హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనం ఒకేసారి 4 బ్లౌజ్ పీసెస్ని ఏ విధంగా కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. సో ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ కట్ బ్లౌజ్ పీసెస్ని ఏ విధంగా కట్ చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం బ్లౌజ్ పీసెస్ అన్నింటినీ ఈ విధంగా వేసుకోవాలండి. 1 2 3 4 ఈ 4 బ్లౌజ్ పీసెస్ని ఈ విధంగా ఒకదానిపైన ఒకటి ఉంచుకోవాలి. అలాగే ఎక్కడా కూడా మనకి క్రాస్ ఉండకూడదు. 4 ఒకే లైన్ పైన వచ్చేలాగా నీట్గా ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా లైనింగ్ పీసెస్ అన్నింటిని వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఆది బ్లౌజ్ తీసుకున్నాము. ఆది బ్లౌజ్ యొక్క చుట్టుకొలత వచ్చేసి 30 సెంటీమీటర్స్ వచ్చిందండి. మనకి 30 సెంటీమీటర్స్కి ఖర్చుల కోసం 12 సెంటీమీటర్స్ ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. మొత్తం 42 అన్నమాట. దీన్ని మనం 4 భాగాలుగా చేసుకోవాలి, అంటే 10.5 ఇంచెస్. మనకి ఒక్కొక్క పార్ట్ అనేది 10.5 ఇంచెస్ తీసుకోవాలి. మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాం కదా, బ్యాక్ పార్ట్లో మనకి 2 పార్ట్స్ వస్తాయి కదా. సో మనము ఇక్కడ 10.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా 10.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ యొక్క పొడవు కోసం మనకి బ్యాక్ ఈ విధంగా వేసుకున్నప్పుడు ఈ కట్ ఉంది కదా, ఇక్కడ మనం డాట్స్ పెట్టుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఈ షోల్డర్కి ఇలా హాఫ్కి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. మనం బ్లౌజ్ యొక్క పొడవుని మెజర్ చేసుకోవడం కోసం ఈ విధంగా పట్టుకొని ఇక్కడ మనం ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైకి ఈ విధంగా స్ట్రైట్గా లాగి పట్టుకోవాలన్నమాట. ఇక్కడ మళ్ళీ ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇక్కడ టోటల్ ఒక బాక్స్ లాగా డ్రా చేసి చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి మనం కింద మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి ఈ విధంగా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ అంతా ఈ బాక్స్ లోనే వస్తుందండి. ఇప్పుడు చూడండి, మనం బ్యాక్ నెక్ ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాము. ఆది బ్లౌజ్ ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్ గా ఫోల్డ్ చేసేసుకొని మనకి ఈ మార్కింగ్ ఉంది చూడండి, ఇక్కడికి ఈ విధంగా ఉంచుకోవాలి. ఇక్కడికి ఇలా ఉంచుకున్న తర్వాత ఈ రెండు షోల్డర్స్ని ఇలా టైట్గా లాగి పట్టుకొని మనకి ఎంత వీలైతే అంత దగ్గరికి లాగాలండి. ఎందుకంటే మనకి ఇక్కడ బ్యాక్ నెక్ ఎక్కువగా వచ్చింది అనుకోండి, షోల్డర్స్ జారిపోతాయి. సో మనకి ఎంత వీలైతే అంత ఈ విధంగా ఉంచుకోవాలన్నమాట బ్లౌజ్ పీస్ని. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ కూడా షోల్డర్ ఎంత వచ్చింది మనకి చూడండి, ఇలా ఉంది కదా షోల్డర్. ఇక్కడికి ఖర్చుతో కలిపి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను అన్నమాట. అదే విధంగా బ్యాక్ నెక్ కోసం ఇక్కడ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా ఇలా పెట్టుకొని ఇక్కడ ఖర్చుతో కలిపి కొద్దిగా పైకి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి షోల్డర్స్తో కలిపి బ్యాక్ నెక్ ఎంత వచ్చిందో చూద్దాము. 4.5 వచ్చింది. నెక్కు 1.5, అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్. ఇప్పుడు మనము బ్యాక్ నెక్ కోసము ఇక్కడ మనం 1.5 ఇంచ్ డ్రా చేసుకున్నాం కదా, కిందికి వచ్చేసరికి మనం కొద్దిగా ఎక్కువగా డ్రా చేసుకోవాలండి. సో నేను వచ్చేసి 2.25 దగ్గర ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కొద్దిగా క్రాస్ తిప్పుతూ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనకి నెక్ ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనం ఆది బ్లౌజ్ నెక్ ఎంత ఉందో చూద్దాము. ఇక్కడ నుంచి ఖర్చుల కోసం కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. మనం నెక్ డ్రా చేసాం కదా, ఆ నెక్కు స్ట్రైట్ గా ఈ విధంగా ఉంచుకోవాలి. చూడండి, మనకి కరెక్ట్ గా సరిపోయింది ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ డ్రా చేద్దాం. మనకి ఇక్కడ 4.5 వచ్చింది కదా. మీరు మామూలుగా డైరెక్ట్ గా అయినా డ్రా చేసుకోవచ్చు, లేదా ఆది బ్లౌజ్ ప్రకారం అయినా డ్రా చేసుకోవచ్చు. ఆది బ్లౌజ్ ప్రకారం డ్రా చేసుకోవాలనుకుంటే బ్లౌజ్ ని ఈ విధంగా ఉంచుకొని ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ కట్ అయింది కదా, అక్కడికి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి చూడండి, ఇక్కడికి మనకి మామూలుగా ఆర్మ్ హోల్ వచ్చింది. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి అంటే ఇక్కడికి ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది మనకి 5.5 ఇంచెస్ దగ్గరికి ఉంది. సో 5.5 ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను.
ఈ విధంగా ఈ రెండు మార్కింగ్స్ని కలుపుతూ ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మ్ హోల్ తీయడం కోసం ఈ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పై నుంచి కొద్దిగా క్రాస్ తిప్పుతూ ఈ మార్కింగ్ని కలుపుకుంటూ మనం ఆర్మ్ హోల్ డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా ఆర్మ్ హోల్ డ్రా చేసుకోవాలి. చూసారా, మనకి బ్యాక్ నెక్ ఇంతే అండి, సింపుల్ గా వచ్చేస్తుంది. కరెక్ట్ గా సరిపోయింది చూడండి. ఇక్కడ కింద హాఫ్ ఇంచ్, పైన హాఫ్ ఇంచ్. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. మనకి 4 బ్లౌజ్ పీసెస్ కూడా ఒకేసారి కట్ అవ్వాలి. ఈ విధంగా మనం 4 బ్లౌజ్ పీసెస్ ని ఒకేసారి కట్ చేసేసుకోవాలన్నమాట. క్లాత్ ని పట్టుకొని మనం బ్లౌజ్ పీసెస్ అటు ఇటు కదలకుండా చాలా జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ కట్ చేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ మనకి క్లాత్ ఎక్కువగా ఉంటాయి కదా, సో కత్తెర అనేది కట్ అవ్వకపోవచ్చు. సో మనం ఫస్ట్ వచ్చేసి వన్ పీస్ని ఫోల్డ్ చేసుకుందాము. వన్ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఆది బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడవు ఎంత ఉందో దాని ప్రకారం మనం మార్కింగ్స్ వేసుకుందాము. ఆది బ్లౌజ్ హ్యాండ్ని ఈ విధంగా ఉంచుకోవాలన్నమాట. మనకి ఇక్కడ కుట్టు పడి ఉంటుంది కదా, ఇక్కడికి ఈ విధంగా స్ట్రైట్గా అనుకొని ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ ఒక వేలు మైన వదిలేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి కుట్టు వచ్చింది కదా, ఈ కుట్టుకు ఒక హాఫ్ ఇంచ్ కిందికి, ఈ కుట్టుకి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇక్కడికి మార్కింగ్ వేసుకోవాలి. అలాగే పై వైపున కూడా ఈ కుట్టుకు ఒక హాఫ్ ఇంచ్ పక్కకు వేసుకోవాలి. నేను ఇక్కడే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ హ్యాండ్ వాళ్ళకి కొంచెం చిన్నగా కావాలన్నారు. సో నేనైతే ఈ కుట్ల దగ్గరికే వేసేసుకుంటున్నాను, నాకు పొడవు సరిపోతుంది. ఈ రెండు మార్కింగ్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఈ రెండు మార్కింగ్స్ కి ఈ విధంగా స్ట్రైట్ గా లైన్ లాగా డ్రా చేసుకుందాము. మనం మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే డైరెక్ట్ డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచు స్ట్రైట్ గా డ్రా చేసుకోవాలన్నమాట. ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి మనం కర్వ్ తిప్పుకోవాలి ఈ విధంగా. చూసారా, ఈ విధంగా మనం హ్యాండ్ని డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్ని కట్ చేస్తున్నాను. మనం హ్యాండ్స్ ఒక్కొక్కటి ఫోల్డ్ చేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే క్లాత్ ఎక్కువగా క్లాత్ మందం ఎక్కువ అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి షేప్ అవుట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక్కొక్కటిగా ఫోల్డ్ చేసుకుంటే మనకి బెటర్గా వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ బ్లౌజ్ పీసెస్ని ఈ విధంగా ఉంచేసుకొని దీనిపైన మనం మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని ఈ మిగిలిన బ్లౌజ్ పీసెస్ కూడా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేయడం అయిపోయింది కదా. ఓ సారీ, మీకు ఇక్కడ కొంచెం చెప్పడం మర్చిపోయాను. మనకి హ్యాండ్ లూజ్ చూసుకోవడం మర్చిపోయాను. ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదన్నమాట మనకి హ్యాండ్ లూజ్. మనకి ఇక్కడ కొద్దిగా కావాలి, ఖర్చులకు ఎక్కువగా క్లాత్ కావాలనుకుంటే మనం ఇక్కడ పీసెస్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం మళ్ళీ బ్లౌజ్ పీసెస్ అన్నింటినీ ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ 4 బ్లౌజ్ పీసెస్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఓపెనింగ్స్ అనేవి మన సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్ సైడ్ ఉండాలి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు. చూడండి, మనం హ్యాండ్స్ కట్ చేసాం కదా, ఆ సైడ్ వేసుకోవాలన్నమాట మనము ఫ్రంట్ పార్ట్ తీసుకోవడం కోసము. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, అందులో నుంచి ఒక పీస్ తీసుకోండి. ఈ విధంగా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఇది క్రాస్ కటింగ్ కదా, సో మనకి ఎంత క్రాస్ కావాలంటే అంత క్రాస్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా క్రాస్గా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ కింద వచ్చేసి మనం ఒక 2 ఇంచెస్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు దీని చుట్టూ మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక స్కేల్ తీసుకొని మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మొత్తం చుట్టూ డ్రా చేసేసుకోవాలి. మనం ఈ బ్యాక్ పార్ట్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ క్లాత్ చూసి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్కి ఈ బ్యాక్ పార్ట్ నెక్ ఉంది కదా, అది ఇలా పైకి వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి ఫ్రంట్ నెక్ ఇంత డీప్ రాదు కదా, మనకి పైకి వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి క్లాత్ అనేది సరిపోయేటట్టుగా ఉంచుకొని మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా.
ఇలా నీట్గా ఎక్కడ క్రాస్ పోకుండా మొత్తం బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ ఉక్సుల పార్ట్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి మనం ఫ్రంట్ పార్ట్ డ్రా చేయడం కోసం. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవుని చూద్దాము. మనకి ఇక్కడ ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ వరకు ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని మనకి ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా కిందికి పెట్టుకొని మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ ఎక్కడికైతే ఉందో అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఖర్చులు కావాలి కదా, సో అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ కిందికి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ ఉక్సుల పార్ట్ని ఈ విధంగా ఈ లైన్కి స్ట్రైట్గా రావాలి మనకి ఉక్సులు అనేవి. చూడండి ఈ విధంగా అన్నమాట. ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా బ్లౌజ్ పీసెస్ని మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి ఈ ఉక్సుల పట్టి ఎంత వరకు అయితే ఉందో అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడికి మార్క్ చేసుకొని ఈ లైన్ని ఈ విధంగా స్ట్రైట్గా కలిపేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ జాయింట్ కోసం ఆర్మ్ హోల్ నుంచి మనకి షేప్ బెల్ట్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ నుంచి మనము ఒక 3 ఉక్సుల దగ్గర ఈ విధంగా, అంటే మనకి షేప్ బెల్ట్ ఎక్కడికైతే ఉందో అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఒక మార్కింగ్ అయితే వేసుకొని ఇప్పుడు ఈ డాట్ని, ఈ డాట్ని, ఈ డాట్ని, ఈ 3 డాట్స్ని ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ డ్రా చేద్దాం. ఈ విధంగా ఫ్రంట్ నెక్ అయితే డ్రా చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూద్దాము. చూడండి కరెక్ట్గా సరిపోయింది కదా మనకి ఫ్రంట్ నెక్. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ హోల్కి కొంచెం లోతు తీసుకోవాలి కదా, సో ఇక్కడ నుంచి కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా లోపలికి ఒక మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ డ్రా చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. గుర్తుంచుకోండి, మనం 4 బ్లౌజ్ పీసెస్ని ఒకేసారి కట్ చేస్తున్నాము. కింద బ్లౌజ్ పీసెస్ మిస్ అవ్వకుండా 4 కట్ అయ్యేలాగా చూసుకొని కట్ చేసుకోండి.
ఇప్పుడు ఆర్మ్ హోల్ని కట్ చేద్దాము. మనం ఆర్మ్ హోల్కి కొంచెం లోతు తీసాం కదా, ఆ లోతు దగ్గరికి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ డ్రా చేసుకుందాం. ఈ పార్ట్ ఉంది కదా, ఇక్కడ మనం షేప్ బెల్ట్ తీసుకుందాము. షేప్ బెల్ట్ పొడవు ఎప్పుడైనా మనం కాజాల పక్కన తీసుకోవాలి, ఎందుకంటే మనకి ఇక్కడ ఖర్చుల్లో క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు కదా. సో మనకి కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ క్లాత్ ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విధంగా ఉంచుకొని మనం మార్కింగ్స్ వేసుకోవాలన్నమాట. మనం ఈ షేప్ బెల్ట్ ఉన్నదానికంటే అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే మార్క్ చేసుకోండి, నష్టం ఏం లేదు. క్లాత్ ఎక్కువైతే మళ్ళీ కట్ చేసుకోవచ్చు, తక్కువ కాకుండా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ పొడవు కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇటు సైడ్ ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ డ్రా చేద్దాం. మనం షేప్ బెల్ట్ డ్రా చేసేటప్పుడు ఈ మిడిల్లో కొంచెం ఈ విధంగా క్రాస్ గా రావాలన్నమాట. ఇలా క్రాస్ గా వచ్చి ఈ డాట్ కి ఇలా కలిపేసుకోవాలి. ఈ డ్రా చేసుకున్న విధంగా ఇప్పుడు మనం ఈ షేప్ బెల్ట్స్ ని కట్ చేసుకుందాం. ఈ విధంగా రావాలన్నమాట మనకి షేప్ బెల్ట్ అనేది. ఇప్పుడు ఇంకొక షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను నేను. ఈ షేప్ బెల్ట్స్ ని సేమ్ ఇలాగే ఉంచేసి మిగిలిన ఇంకొక షేప్ బెల్ట్ వచ్చేసి మనకి మెయిన్ బ్లౌజ్ పీసెస్ లో కట్ చేసుకుంటే సరిపోతుంది కదా. సో అందుకోసమని ఇంకొక షేప్ బెల్ట్ ని నేను ఇక్కడ తీసుకుంటున్నాను. మనకి ఇప్పుడు మొత్తం ఒక్కొక్క బ్లౌజ్ పీస్ కి రెండు షేప్ బెల్ట్లు, I mean రెండు రెండు షేప్ బెల్ట్స్ వచ్చేసాయి అన్నమాట. షేప్ బెల్ట్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ బెల్ట్ కోసం ఇక్కడ ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కట్ చేసుకుందాం. బ్యాక్ బెల్ట్ కూడా వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్సుల పట్టి, కాజాల పట్టి కావాలి. ఇందులో మనకి ఉక్సుల పట్టి వస్తుంది. ఇందులో మనం కాజాల పట్టీని కట్ చేసేసుకోవచ్చు. ఉక్సుల పట్టి, కాజాల పట్టి కట్ చేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ పీసెస్ లో మనకి ఈ చంక భాగాన మనకి జాయింట్ వేసుకోవాలనుకుంటే ఈ పీసెస్ లో కట్ చేసుకోవాలి. అలాంటి వాళ్ళకి కూడా చూపిస్తా చూడండి. ఈ క్లాత్ ఉంటుంది కదా, ఇలా హాఫ్ కి ఫోల్డ్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. మనకి చూడండి 4 పీసెస్ వచ్చాయి కదా. సో ఈ విధంగా మనం చంక భాగాన జాయిన్ కోసం ఈ విధంగా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి friends. Back part, front part, అలాగే ఉక్సులు కాజాల బెల్టులు, back belt, front shape belt, అలాగే హ్యాండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకేసారి 4 బ్లౌజ్ పీసెస్ని ఏ విధంగా కట్ చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. రేపటి వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.